Welcome back to my channel friends. ఈరోజు అయితే పప్పు అయితే చేసుకుంటున్నాం, చూపిస్తా. మమ్మీ హాయ్ చెప్పే. కట్ చేస్తా, చూసి నవ్వుకుంటారు. ఏమేమి దంచుతున్నావు డాడీ?
జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసిన. ఇక దాంట్లో వేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్. మునక్కాయ పప్పు,
మునక్కాయ పప్పు,
గట్టి పప్పు, ముద్దపప్పు అంటారు అట్లా.
ఫ్రెండ్స్.
తమ్మునికి ఇష్టం.
మునక్కాయ తమ్మునికి ఇష్టం, మునక్కాయ గట్టి పప్పు.
తమ్ముని లేపు.
డాడీ ఏం వేసినావు?
దాంట్లో పప్పు ఉడుకుతుంది, దాంట్లో ఏం పప్పు అది?
పప్పు.
కందిపప్పు, కందిపప్పు, నూనె, ఎల్లిపాయలు వేసిన.
ఫ్రెండ్స్, కందిపప్పు, నూనె, ఎల్లిపాయలు వేసిందంట. అంతలోపు ఇవి కూడా అయిపోయినాయి.
చాకు ఇక్కడ.
విజిల్ అయితే వస్తుంది.
తమ్ముని లేపు.
పప్పు అయితే ఉడికింది ఫ్రెండ్స్. అన్నం అయిందా డాడీ? ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది.
ఉల్లిగడ్డలు కట్ చేయి.
మమ్మ ఉల్లిగడ్డ కంట కట్ చేయ. ఈడ కూడా ఒక డైలాగ్ కట్ చేయాలి డాడీ. ఓరి దీనేసాలో అని కట్ చేయాలి.
నా కనిపిస్తున్నావా ఉల్లిగడ్డలు?
ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా, నేను తీసుకున్నా, డాడీ తీసుకుండు. మమ్మీ కట్ చేయి.
మరి అన్నం కూడా ఎవరు చేసిర్రో చెప్పాలా? డాడీ చేసిండు, డాడీ కింద పెడితే డాడీ చేసిండా?
మళ్ళీ నువ్వు అప్పటి నుంచి ఫోన్ ఒత్తుకుంటూ ఇద్దరు చేసిండ్రు.
ఎవరు చేసిండ్రా?
నేనే చేసిన. ఎవరు చేసిర్రు?
ఇక్కడ గొడవలు అవుతున్నాయి, ఎవరు చేసిండంటే ఎవరని. ఫ్రెండ్స్, పప్పు అయితే మళ్ళీ ఉడికింది చూడండి. ఏదన్నా విజిల్ రెడీ
ఐదు అయినా మురికింది.
5 అయితే అయినాయంట. మమ్మీ అయితే అప్పటిలోపు ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది. ఉల్లిగడ్డలు కట్ చేసేటప్పుడు ఏడుపు వస్తుందా లేదా కామెంట్ చేయండి. నాకైతే వచ్చేటప్పుడు అయితే మస్తు ఏడుపు వస్తుంది. ఇప్పుడైతే మళ్ళీ పోదాం. ఏంటి డాడీ ఇది? జీలకర్రనా?
నేర్చుకో, పనికి వస్తుంది.
ఫ్రెండ్స్, అదంటే జీలకర్ర. ఇదేంటిది? ఆవాలు. పాప మాటల్లో మాట్లాడుకోలేవు అన్నమాట. ఎండుమిరపకాయలు. చూడండి మమ్మీ, చూడండి.
కరివేపాకు అయితే తీసుకుంటుండు డాడీ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇంట్లో 2 spoons oil and 3 spoons, 4 spoons, 4 spoons friends. తర్వాత అయితే ఎండు మిరపకాయలు వేస్తాడు. ఎండు మిరపకాయలు ఆవాలు వేస్తుండు. నెక్స్ట్ ఇవి అనుకుంటా మస్తు గట్టి ఉడుకుతాయి. ఆనియన్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కూడా వేస్తాడంట. చూడాలి ఎట్లయితుందో కూర. తింటప్పుడు కూడా వీడియో తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, దంచుకుంది అయితే మొత్తం అయితే వేసేసిండు. ఇంకొంచెం దీనికంటుంది వేసేసిండు ఫ్రెండ్స్. మా అమ్మ అయితే చిన్నపిల్లలాగా నీళ్ళ అయితే ఆడుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అది ఎవరు తీసింది మమ్మీ? నేనే తీసిన అనుకుంటా అంతా. మునంకాయలు ఇదైతే నేను సరిగా తీయలే ఫ్రెండ్స్, అందుకైతే మళ్ళీ తీస్తుంది మమ్మీ. ఇప్పుడు డాడీ ఆడుకోదాం ఫ్రెండ్స్. డాడీ అయితే కలుపుతున్నాడు. నెక్స్ట్ పసుపు అయితే కొంచెం వేసుకోవాలి. ఎక్కువ తక్కువైనా కూర మంచిది కాదు. చూడండి ఫ్రెండ్స్, అయితే మనమైతే చెస్ తెస్తున్నాం. చెస్ అయితే ఆడాలి. బ్రెయిన్ అయితే పెరుగుతుంది, బ్రెయిన్ పెరుగుతుంది. చూడండి, ఇప్పుడైతే మమ్మీ ఆడుతుందంట. మమ్మీ దగ్గరికి అయితే తీసుకొచ్చిన. ఫ్రెండ్స్, మునంకాయలు అయితే వేసుకోవాలి ఇప్పుడు. చూడండి, ఏవైతే డాడీ పండ్లకు మంచిదా, హెల్త్కి మంచిదా? ఫ్రెండ్స్, ఇది పండ్లకు కూడా మంచిది, హెల్త్కి కూడా మంచిదంట. మీరు కూడా చేసుకోండి ఎప్పుడన్నా వీలుంటే ఈ వీడియో చూసి. మస్తు పొగలైతే వెళ్తున్నాయి. పప్పు మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్స్ చేసుకోవాలనుకుంటా.
మిక్సా?
మిక్స్ కాదు అది, మిక్సింగ్. మిక్సింగ్ అయితే చేసుకుంటుండు డాడీ. చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే ఉడికింది.
దానిలో చక్కెర బెల్లం వేసుకొని తింటే మస్తు ఉంటుంది.
ఏంటిది?
చక్కెర బెల్లం.
చక్కెర బెల్లం అంటే వేసుకున్నాను ఫ్రెండ్స్. చెస్ అయితే తెచ్చేసిన, వస్తున్నాము. చెస్ అయితే ఆడుతున్నాం, మీరు కూడా నేర్చుకోండి చూసి. చెస్ పెట్టిస్తుంది ఫ్రెండ్స్. మమ్మీ అయితే చెస్ ఆడుతుంది ఒకతే. ఆగు మమ్మీ వస్తా. ఫ్రెండ్స్, డాడీ అయితే టమాటా కోస్తాడు ఇప్పుడు. ఫ్రెండ్స్, టమాటాలు మీరు కూడా ఇట్లనే కట్ చేసుకుంటారా లేదా చెప్పండి కామెంట్ చేసి.
కట్ చేసిన.
కొత్తిమీర ఫ్రెండ్స్. ఇప్పుడైతే నీట్గా కడుక్కోవాలా. చూడండి, మంచిగా కడుక్కోవాలి, లేకపోతే అంతా ఎట్లా ఎట్లనే వస్తుంది.
మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి ఫ్రెండ్స్ మంచినీళ్ళతోటి. ఇప్పుడైతే అందులో వేసుకోవాలా. మిక్సింగ్ చేయాలి ఫ్రెండ్స్, మిక్స్ మిక్స్ చేయాలి. నెక్స్ట్ టమాటాలు అయితే వేసుకోవాలా. నీట్గా అయితే మళ్ళీ మిక్స్ అయితే చేయాలి. చేస్తే కూర అయితే టేస్ట్ వస్తుంది. అంత దాకా అయితే ఆపాలి. ఎన్ని గంటలకు లేస్తారో కామెంట్ చేయండి. నేనైతే డైలీ అయితే 5 కన్నా 6 కన్నా లేస్తాను డైలీ. మీరు ఎన్ని గంటలకు లేస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఓకే, మళ్ళీ ఒకసారి అయితే మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పప్పు అయితే అందులో వేస్తున్నానంట, చూద్దాం. పప్పు అయితే మంచిగా ఉడికింది. అందులో అయితే వేసుకోవాలా మనం. ఎట్లా ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఉడకట్టాలి కదా. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఉడకట్టాలంట ఫ్రెండ్స్. అంతలోపు మనం కూడా చూడాలి మళ్ళీ కూర ఎట్లయితుందో. ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో చూసి.
చింతపండు వాటర్.
ఫ్రెండ్స్ చింతపండు వాటర్ నీళ్ళు, చింతపండు నీళ్ళు ఎప్పుడైతే వేసుకోవాలి. ఆ నీళ్ళు ఇందులో వేస్తావా ఫ్రెండ్స్? ఆ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు అయితే వేస్తారంట. చూడాలి, మొత్తం అయితే పిండుతున్నారు. ఇప్పుడైతే వాటర్ ఇందులో పోసుకోవాలి, చింతపండు వాటర్ ప్లస్ పప్పు. ఇప్పుడైతే మిక్సింగ్ చేసుకోవాలి. మిక్స్ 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 ఫ్రెండ్స్ చేసుకున్నారు. తర్వాత అయితే మళ్ళీ అయితే పొయ్యి పైన అయితే పెట్టాలి.
టేస్ట్ చేద్దామా ఒకసారి?
టేస్ట్ బాగుంది రోని
కొంచెం ఉప్పు పడుతుంది.
ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు అంట పడతారంట, తింటప్పుడు ఎట్లుంటుందో అయినా బాగుంటాయి ఫ్రెండ్స్.
నా సన్ను పడ్డాడుప్ప ఫ్రెండ్స్, దొడ్డుప్పు అయితే వేయాలంట. వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది, ఖతర్నాక్ ఉంటుంది దొడ్డుప్పు. మీరు కూడా
అయిపోయింది.
ఉప్పు అయితే పడుతుంది టేస్ట్ని డాడీ.
ఇంకా అయిపోయినట్టు పప్పు.
ఫ్రెండ్స్ పప్పు అయిపోయినట్టే అంట. ఇదేంటి డాడీ?
ధనియాల పొడి, జీలకర్ర పొడి.
ధనియాల పొడి, జీలకర్ర పొడి మొత్తం అయితే వేసుకోవాలి. మొత్తం అంటే మొత్తం కాదు, కొంచెం అంత వేసుకోవాలి. ఒక 1 స్పూన్ ఫ్రెండ్స్. నెక్స్ట్ మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పటికి కూర అయిపోయినట్టే.
బాయ్ చెప్పేసి
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడు.
ఒకసారి టేస్ట్ చేస్తున్నా, బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. మీరు కూడా టేస్ట్ చేయండి. నేను వీడియోలో ఇలా చెప్తున్నాను అనుకోకండి, ఇది నిజంగానే బాగుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇంకా లాస్ట్కి ఏం చెప్పాలంటే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. కొత్తగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ చూస్తారు. బాయ్ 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 చెప్పేసి.